నమస్తే, SV news స్వాగతం. నకిరేకల్ చారిటబుల్ ట్రస్ట్ వృద్ధాశ్రమంలో మట్టి వినాయకుడిని పూజ నిర్వహించి 5 రోజులైన సందర్భంగా వృద్ధాశ్రమంలోని వృద్ధులు లయన్స్ క్లబ్ చారిటబుల్ ట్రస్ట్ సభ్యులు హాజరై నిర్వహించి వృద్ధాశ్రమంలోని వృద్ధులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించి చారిటబుల్ ట్రస్ట్ సభ్యులకు అల్పాహార కార్యక్రమం నిర్వహించాం. దేనికి సహకరించిన బి ప్రకాష్ రావుకి ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఈ ప్రోగ్రాంలో charitable trust chairman M Rammohan Rao, కార్యదర్శి why Yadagiri Reddy, DC member Shambhulingareddy, Erra Takkellapalli Prabhakar Rao, Lions Club కార్యదర్శి N Suryachandrarao, DC member Bollam Krishnamurthy, Navya club Bollam Shobharani, Lions Club సభ్యులు, వృద్ధాశ్రమంలోని వృద్ధులు హాజరయ్యారు.
ఆధ్వర్యంలో కూడా ఇక్కడ గత కొంతకాలం నుంచి మేము ఇక్కడ పెట్టడం జరుగుతుంది.
పో, ఇక పని పో. నువ్వు ఉండు సార్.
అందులో భాగంగా ఈరోజు ఈ అల్పాహార కార్యక్రమాన్ని మీ రోగుల అటెండెన్స్ కోసం ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని free and meals on wheels కార్యక్రమాన్ని ప్రతిరోజు ప్రభుత్వ ఆసుపత్రితో పాటు ఇతర ప్రాంతాలలో కూడా కొనసాగించేందుకు మా Nakrekal Lions Club, Navya Club, Sentinel Club ఆధ్వర్యంలో ఏర్పాటు కూడా చేస్తున్నాం. అతి త్వరలో కంటిన్యూ కూడా ఇది ప్రోగ్రాం స్టార్ట్ చేస్తున్నాం. అందుకోసం ఈ కార్యక్రమానికి దాతలు, నకిరేకల్ పట్టణ ప్రజలు కూడా సహకరించి మాకు పూర్తి సహాయ సహకారాలు అందించాలని కోరుతున్నాం. ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన ఉప్పల సంతోష్ గారు.
మీల్స్ అండ్ వీల్స్ కార్యక్రమం లయన్స్ క్లబ్ వాళ్ళు చేయడం చాలా ఆనందదాయకం. ఆ గవర్నమెంట్ హాస్పిటల్లో అంతా బీద వాళ్ళు ఉంటారు. ఆ బీద వాళ్ళతో పాటుగా వచ్చిన వాళ్ళకి, అటెండర్స్కి అందరికి కూడా ఈ టిఫిన్ కార్యక్రమం ఉంటుంది. ఈ అందరికి కూడా ఈ కార్యక్రమాన్ని చేయడానికి నకిరేకల్ గ్రామంలో ఉన్న చాలామంది దాతలు సహకరిస్తున్నారు. ఇదే విధంగా అందరు దాతలు సహకరిస్తే ప్రతిరోజు కూడా ఈ టిఫిన్స్ కార్యక్రమాన్ని గవర్నమెంట్ హాస్పిటల్లోనూ ఇతర చిన్న చిన్న ఎవరైతే బీద వాళ్ళు ఉంటారో వాళ్ళ దగ్గర కూడా మనం కార్యక్రమం చేయడానికి అనుకూలంగా ఉంటుంది. కాబట్టి చాలామంది దాతలు సహకరిస్తున్నారు.
దా.
మీకు తెలిసిన వారు కూడా ఎవరైనా ఉంటే మీ పుట్టినరోజు నాడు కానీ, మీ పెళ్లి రోజు నాడు కానీ, ఏదైనా కార్యక్రమం నాడు మీరు చేయదలుచుకుంటే తక్కువ బడ్జెట్లో ఎక్కువ మందికి సేవ చేసేటట్టు ఉంటుంది. మనం వేలు వేల రూపాయలు ఖర్చు పెట్టేసేసి ఎక్కడో హోటల్లో పోయి ఖర్చు చేసిన దానికన్నా ఓ 3,000 4,000 రూపాయలతోనే ఒక 100 మందికి కనుక మనము టిఫిన్స్ పెట్టగా బీద వాళ్ళకి పెట్టినట్టయితే అది ఎల్లకాలం ఉంటుంది.
ఉండదు. పట్టుకోవద్దు నువ్వు.
కాబట్టి అందరూ కూడా దీన్ని ఉద్దేశించి అందరూ సహకరించాలి. ఈ విధంగా చేస్తున్న లయన్స్ క్లబ్ వాళ్ళకు కూడా పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఈ అవకాశాన్ని కల్పించిన క్లబ్ అధ్యక్షులు రేపల సతీష్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ Lions and long live Lionism.
మా ట్రస్ట్ ప్రధాన కార్యదర్శి, లయన్స్ ట్రస్ట్ ప్రధాన కార్యదర్శి గౌరవనీయులు పెద్దలు యాగిరెడ్డి గారు మాట్లాడాల్సింది కోరుతున్నాను.
ఈరోజు లయన్స్ క్లబ్ జిల్లా స్థాయిలో తీసుకున్న నిర్ణయానుసారంగా మరి రోగులకు హాస్పిటల్లో రోగులకు ఏమంటున్నటువంటి అటెండెన్స్కు అల్పాహార కార్యక్రమాన్ని నిర్వహించుటకు మా నకిరేకల్ లయన్స్ క్లబ్ నెహ్రూ క్లబ్ అట్లాగే నవ్య క్లబ్ల ఆధ్వర్యంలో ఇక్కడ ఈ నిర్ణయం చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి నకిరేకల్లో మరి అనేక మంది దాతలు సహకరించి ఈ కార్యక్రమం దిగ్విజయం చేసినందుకు వాళ్ళందరికీ మా లయన్స్ క్లబ్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు చేస్తూ, అట్లాగే ఈరోజు దాత మన ఈ కార్యక్రమానికి అల్పాహారం కార్యక్రమానికి బ్రహ్మదేవర వేణు గారు మన సహకరించినందుకు మా లయన్స్ క్లబ్ తరఫున వారికి ప్రత్యేకించిన ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంకా మేము అనేక టైమ్స్ అనేక సార్లు కొనసాగిస్తూ దీన్ని ముందుకు తీసుకెళ్తామని సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
నకిరేకల్ లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఈరోజు ఏర్పాటు చేసిన అల్పాహార కార్యక్రమానికి దాత వేణు మిల్ స్టోర్ నాకు ఆప్తుడు. నేను అడగగానే నేను ముందుకు వస్తానని కేవలం ఒక అరగంటలోనే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అందుకు వేణుగారికి ప్రత్యేకంగా మా నకిరేకల్ లయన్స్ క్లబ్ తరఫున ఆయనకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ సందర్భంగా ట్రస్ట్ అధ్యక్షులు రామ్మోహన్ రావు సార్ గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
సభకు నమస్కారం. ప్రతిరోజు మీల్స్ అండ్ వీల్స్ కార్యక్రమాన్ని నిర్వహించడానికి మా శాయశక్తులా కృషి చేస్తాము. నవ్య క్లబ్ మరియు India club, Nakrekal Indian club ద్వారా ఈ కార్యక్రమాన్ని నిరంతరం అన్ని ప్లేస్లలో కూడా నిర్వహించడానికి ప్రయత్నం చేస్తాను.
ఈరోజు దాత బ్రహ్మధర వేణు గారు ఒక్క నిమిషం మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
జిల్లా స్థాయిలో నిర్వహించినటువంటి లయన్స్ క్లబ్ ఇటువంటి కార్యక్రమాలు ఎన్ని ఊర్లు తిరిగినా కూడా మన నకిరేకల్లో చేసినట్టు సేవా కార్యక్రమాలు ఎక్కడ అవపడతలేవు, తెలవట్లేదు నాకు కూడా. కానీ నకిరేకల్లో చేసిన ప్రతి ప్రోగ్రాము అందరికి తెలుస్తుంది. నకిరేకల్లో నాకు ఇద్దరు ముగ్గురు ఫోన్ చేశారు, మీ లయన్స్ క్లబ్ వాళ్ళు నిరంతరాయంగా 100 ఎన్ని రోజుల నుంచి ఐడియా లేదు, 2 సంవత్సరాల నుంచి నిరంతరంగా ఈ విధంగా దాతల్ని పిలుస్తూ, కానీ దాతలు దొరకడమే చాలా గగనం. అటువంటిది కూడా ఎంతో కష్టపడి చేస్తూ ఇట్టి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న లయన్స్ క్లబ్ వారికి మరియు అధ్యక్షుడు హేమ సత్యనారాయణ గారికి అందరికీ నా తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
గౌరవనీయులు మా నకిరేకల్ క్లబ్ స్థాపించిన సార్ నకిరేకల్ క్లబ్ స్థాపించింది ఈసారే. మా క్లబ్ వ్యవస్థాపక అధ్యక్షుడు బాబిరెడ్డి సార్ గారు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం.
ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి సతీష్ గారు, మిగతా మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, ఒక పటిష్టమైన నాయకుడు ఉంటే ప్రోగ్రాం ఎలా ఉంటుందనేది ఇవాళ సతీష్ నిరూపించడం జరిగింది. మీరంతటి క్లాస్ ద్వారా చెప్పాలి. విత్ ఇన్ 1 అవర్ లోపల, ఒకే ఒక 1 అవర్ లోపల ఒక ప్రోగ్రామ్ ప్యాకప్ చేసేసి ఇవాళ ఏర్పాటు చేయడం గొప్ప విషయం. అందులో మళ్ళీ ఈ వేణు నా శిష్యుడు, ఆయన కొడుకు నా శిష్యుడు. వేణు కూడా ఇంత స్పందించే తొందరగా ఈ కార్యక్రమం ఇవ్వడం కూడా వేణు కూడా మనం మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. నిన్నగాక మొన్న మన వినాయక విగ్రహాలు కూడా ఈ లయన్స్ క్లబ్ సహకరించడం జరిగింది. అంచేత ఇలాంటి దాతలు ఉన్నటువంటి ఇలాంటి వ్యక్తులు, ఇలాంటి మనందరం కూడా ఆనందంగా మనం తెలియజేస్తున్నాను. భవిష్యత్తులో కూడా ఇంతకుముందు మిత్రులు చెప్పినట్టు అన్ని కార్యక్రమాలు అందరూ పాల్గొని భవిష్యత్తులో ఈ కార్యక్రమం ముందుకు వెళ్ళ ప్రయత్నించాలని కోరుకుంటున్నాను.